ఇదంతా కూడా కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్, నీట్గా ఉంది వర్క్ అయితే. కింద కూడా ఫ్యాబ్రిక్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి ఇక్కడ బాటమ్ పార్ట్లో.
ఫ్రంట్ పార్టీ వేర్లో చాలా బాగుంటుంది ఇది.
ఓకే,
3 పీస్ సెట్ మొత్తం ఫుల్లీ సీక్వెన్స్ వర్క్లో ఉంది మేడం.
సో ఈ కోట్ని మనం వేరే చీరల మీదకి వేసుకున్న చాలా స్టైలిష్ ఉంటుందండి. ప్రిన్సెస్ కట్ వచ్చిందండి. నెక్ పార్ట్లో మంచి బ్యూటిఫుల్ వర్క్ వచ్చింది చూడండి. బ్యూటిఫుల్ నెక్ ఇది వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్కి కూడా బాగుండే కలరేనండి. చాలా అందంగా ఉంది, వేసుకుంటే కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ హెవీ స్టోన్ వర్క్ మనకి క్రాప్ టాప్ మీద వచ్చింది.
దీని క్రాప్ టాప్ మీద సేమ్ వర్క్ మేడం.
ఓకే,
బ్లౌజ్ అయితే చాలా హెవీ ఉంటుంది మేడం దీనికి.
యా లెహంగా ఇది సెల్ఫ్ కలర్లో మనకి డిఫరెంట్గా మంచి డిజైనర్ క్రాప్ టాప్ ఇచ్చారు, LD brand.
ఇది వచ్చేసి ఇది కొత్త డిజైన్ ఇది. మొత్తం కింద బార్డర్ వర్క్ సిల్వర్స్ వచ్చేసి బ్లౌజ్ ఇట్లా వచ్చేసారు మేడం.
Okay
మొత్తం sequence
okay, so triple colour షేడ్లో మనకి లెహంగా వచ్చింది. ఇదంతా కూడా chip work, zari work, self కలర్లోని crop top ఇచ్చారు. రియల్ మిర్రర్ వచ్చిందండి.
మొత్తం real madam, full party wear చాలా బాగుంటుంది ఇది.
okay,
బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీ వచ్చింది మేడం దీనికి, మొత్తం ఫుల్ మిర్రర్ వర్క్తో.
అవునండి, దుపట్టా వచ్చింది. హల్దీస్కి బాగుంటుంది సింపుల్గా. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి వెడ్డింగ్ సీజన్కి కావాల్సిన beautiful party wear dresses and crop tops కలెక్షన్స్ని share చేస్తున్నానండి. Long frocks and crop tops అన్నీ కూడా బ్రాండెడ్ క్వాలిటీ, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. సింగిల్ కూడా తెప్పించుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Sri Divya Fashions నుంచి చూస్తున్నామండి. దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. మెట్రో స్టేషన్కి చాలా వాకబుల్ డిస్టెన్స్ మనకి. కోనార్క్ థియేటర్ అలాగే వెంకటాద్రి థియేటర్స్కి మిడిల్లో ఉంటుందన్నమాట. సో వీళ్ళ దగ్గర 300 రూపీస్ నుంచి కూడా మంచి మంచి kurti collections, office wear, party wear collections, వాటితో పాటు ఈ విధంగా బ్యూటిఫుల్ పార్టీవేర్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. ఈ వీడియోలో మీకు పార్టీవేర్ డ్రెస్సెస్ చూపించాం. మీరు లో రేంజ్ ఐటమ్కి కూడా వీడియో కాల్లో చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ వీడియోలో అయితే మంచి మంచి వెరైటీస్ ఇలా చూడండి, క్రాప్ టాప్కి ఇలాగ మనకి మంచి షర్ట్ వచ్చినట్టు ఇలా చాలా వెరైటీస్ చూపించామండి. క్రాప్ టాప్స్లో కానీ లాంగ్ ఫ్రాక్స్లో కానీ 1 మినిట్ శారీస్ అనేసి మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే, మీరు ఆఫ్లైన్లో కూడా రావాలి అనుకుంటే కావాల్సిన అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో కాల్లో చూసుకుని కూడా వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. కలెక్షన్స్ చూస్తే రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ అండి.
Hi madam,
so ఈరోజు అన్ని party wear dresses ఏ రేంజ్ నుంచి start అవుతాయి, ఏ రేంజ్ వరకు ఉంటాయి?
party wear dresses, crop top మేడం. మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ 1550 నుంచి స్టార్ట్ ఉన్నాయి మేడం. అండ్ ఏమో 2005, 2535 దాకా ఉన్నాయి,
ఓకే, క్రాప్ టాప్స్ డ్రెస్సెస్ రెండు.
రెండు ఉన్నాయి మేడం.
ఓకే,
మరి ఇంకా కావాలంటే వేరే బ్రైడల్ గిట్ట మనకి దొరికిపోతాయి మేడం.
బ్రైడల్ కూడా. ఓకే, కాస్ట్లీ అంటే ఎంత రేంజ్ వరకు ఉంటాయండి? 8000 దాకా ఉంటాయి.
8000 వరకు
ఓకే అండి. ఫస్ట్ మనం జార్జెట్ ఫ్రాక్ అండి. సో యోక్ పార్ట్లో మనకి ఈ విధంగా మంచి డిజైన్ తీసుకున్నారు.
జార్జెట్ ఫ్రాక్
కిందంతా కూడా జార్జెట్ ఫ్రాక్ వచ్చింది. లోపల కూడా మనకి వీటికి క్యాన్స్ అవి ఉన్నాయి. ఎస్, మళ్ళీ లోపల లైనింగ్ ఉంటుందండి.
మేడం.
ఓకే, సో దీనికి దుపట్టా వచ్చింది.
దీనికి దుపట్టా గిట్ట వచ్చింది మేడం, నెట్టెడ్ దుపట్టా సీక్వెన్స్తో, 4 వే సీక్వెన్స్తో.
ఓకే, సో దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది వచ్చేసి మనకి 1550 మేడం ఓన్లీ.
ఓన్లీ 1550 రూపీస్ పడుతుంది. Okay, so just 1550, shipping charges additional. Size అండి
సైజ్ వచ్చేసి ఇది L to XL adjust చేసుకోవచ్చు.
ఎల్ వస్తుంది, ఎక్సెల్కి కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ కూడా మనకి వర్క్ వచ్చిందండి. ఈ విధంగా డోరీస్ వచ్చాయి. సో దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి, మూడు కూడా డిఫరెంట్ కలర్స్.
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
చూడండి, మీకు ఏ కలర్ కావాలో దాన్ని మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దాం. నెక్స్ట్ ఒక హెవీ క్రష్డ్ అండి.
ఇది చాలా లేటెస్ట్ మోడల్ మేడం. ఇదైతే వచ్చేసి
యా, లోపలంతా మనకి క్యాన్ అన్నది ఉంటుందండి. మనం నీట్గా అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది.
కింద బార్డర్ గిట్ట థ్రెడ్ వర్క్తో మొత్తం ఫుల్ సీక్వెన్స్ వర్క్లో ఉంది మేడం.
ఓకే, జార్జెట్ వచ్చింది మెటీరియల్ వచ్చేసి.
ఫుల్ మొత్తం క్రష్ జార్జెట్
సో యోక్ పార్ట్లో చూస్తే మనకి ప్యాడ్స్ వచ్చాయండి. ఈ విధంగా లూప్స్ పెట్టారు. ఇదంతా కూడా కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్, నీట్గా ఉంది వర్క్ అయితే. కింద కూడా ఫ్యాబ్రిక్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి.
ఫ్రంట్.
ఇక్కడ బాటమ్ పార్ట్లో ఇదంతా కూడా క్రష్డ్ జార్జెట్ మీద మనకి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది. దుపట్టా ఎలా వచ్చిందండి?
దీనికి మనకి బెల్ట్ గిట్ట వచ్చింది మేడం.
ఓకే, బెల్ట్ కూడా వచ్చింది, హిప్ బెల్ట్ క్లాత్ ఇలాగా.
బెల్ట్ వచ్చేసి
ఓకే, సో దీని ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసి 2150 మేడం.
2150. లేటెస్ట్ డిజైన్ అండి. మీరు ప్రైస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 2100 రూపీస్లో మనకి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ ఉంది. బ్యాక్ నెక్ కూడా మనకి ఈ విధంగా కొంచెం డీప్ వచ్చి ఇలా డోరీస్ ఇచ్చారు. దుపట్టా కూడా సింపుల్ నెట్టెడ్ దుపట్టా వచ్చింది. కావాలంటే వాడచ్చు, లేదంటే లేదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇక్కడ చూస్తే కూడా ఇది ఫ్రిల్స్ మనకి దగ్గర దగ్గర దగ్గరగా స్టిచ్ చేశారు. నీట్గా ఉంది. కలర్స్ ఉంటాయా అండి?
నో కలర్స్ మేడం, ఇది సింగిల్ పీస్ క్యాట్లాగ్.
సింగిల్ 2150 రూపీస్. మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి.
మనకి లేటెస్ట్ మోడల్ ఉంది ఇది, జార్జెట్లోనే లాంగ్ ఫ్రాక్ ఉంది,
ఓకే ఓకే, సో ఇదంతా కూడా మనకి ఇలా డ్యూ డ్రాప్ వర్క్ అండి. ఇది కూడా క్రష్డ్ ఫ్యాబ్రికే. ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం మస్లిన్ లాగా ఉంది ఇది.
మస్లిం.
ప్యాడ్స్ వచ్చాయి, ప్రిన్సెస్ కట్ వచ్చిందండి. నెక్ పార్ట్లో మంచి బ్యూటిఫుల్ వర్క్ వచ్చింది చూడండి. బ్యూటిఫుల్ నెక్ ఇది వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్కి కూడా బాగుండే కలరేనండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే ఫ్యాబ్రిక్. లోపల క్యాన్స్ వచ్చాయి. స్లీవ్స్ కూడా లోపల ఉంటాయి. ఎల్ సైజ్ వస్తుంది. ఇక్కడ మనకి హిప్ బెల్ట్ లాగా ఉంది. ఎక్సెల్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చట. దీనికి దుపట్టా ఎలా వస్తుందండి?
దీనికి దుపట్టా ఇది సేమ్ నెట్టెడ్ మేడం.
ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది వచ్చేసి మనకు 2150 madam, same 50.
Only 2150 rupees. So dupatta వచ్చేసి షిఫాన్కి మంచి లేస్ వర్క్ తోటి వచ్చింది. సింపుల్ అండ్ స్టైలిష్ డ్రెస్ అండి, చాలా బాగుంది. 2150. వెడ్డింగ్ గెస్ట్గా వేసుకోవడానికి శారీ కాకుండా ఆప్షన్ అంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూద్దాము.
ఇది చాలా లేటెస్ట్ మోడల్ మేడం. ఇది డిఫరెంట్గా ఉంది, క్లాత్ గిట్ట చాలా డిఫరెంట్ ఉంది.
ఓకే
ఇది మనకి కొత్త మోడల్ వచ్చింది మేడం. ఇది
ఓకే, సో ఇక్కడంతా రా సిల్క్ మెటీరియల్ మీద రియల్ మిర్రర్స్, కర్దానా వర్క్ అయితే చాలా నీట్గా డీసెంట్గా ఉంది. మంచి వీనెక్ తీసుకున్నారండి. వెనకాల కూడా మనకి ఈ విధంగా డోరీస్ ఇచ్చేసారు. సో ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం జూట్ మెటీరియల్ లాగా ఉంది, నీట్గా ఉంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉందండి. డిజిటల్ ప్రింట్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. కిందంతా కూడా మంచి బాటమ్ వచ్చేసింది.
బార్డర్ front
Front and back same fabric.
ఎల్ సైజులో ఉంటుంది, ఎక్సెల్ దాకా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
దుపట్టా అండి, సింపుల్ నెట్టెడ్ దుపట్టా.
ఇది దుపట్టా వచ్చేసి సింపుల్.
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి 28 మేడం. ఇది 2
28. మంచి ప్లజెంట్ కలర్ అండి, కలర్ బాగుంది, లైట్ కలర్స్. ఇప్పుడు ఇంకా రాబోయేదంతా సమ్మర్ కాబట్టి ప్లజెంట్ కలర్స్. సో నెక్స్ట్ కూడా మనకి క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి, beautiful colour combination, white georgette crushed ఫ్యాబ్రిక్కి పైన మనకి పోచంపల్లి ప్రింట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. ఇక్కడ పోట్లీ బాల్స్ ఇచ్చారు. వేస్ట్ బెల్ట్ లాగా మనకి ఈ విధంగా వర్క్ తోటి ఇచ్చారండి. సో దీనికి కొంచెం డీప్ నెక్ వచ్చింది, బ్యాక్ కూడా మనకి ఇలాగా టాజల్స్ వచ్చాయి. సో ఇక్కడంతా కూడా మనకి జరీ వర్క్ అనేది వచ్చిందండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. లోపల క్యాన్స్ వచ్చాయి, ప్లజెంట్ కలర్. దుపట్టా కాంట్రాస్ట్ గ్రీన్లో వచ్చింది, Chiffon dupatta with green.
గ్రీన్లో వచ్చింది madam.
దీని ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసి 1600 మేడం, ఓన్లీ 1600.
ఓన్లీ 1600. బాగుందండి. ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ వాళ్ళకి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూద్దాము. డ్రెస్సులు ఉన్నాయి, క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయండి. సో యా, సో అగైన్ మనం డ్రెస్ చూస్తున్నాము.
ఆల్ ఉన్నాయి మేడం. ఇలా అయితే
ఇది కూడా మంచి ప్లజెంట్ కలరేనండి, పీచ్కి పింక్ కలర్ కాంబినేషను.
అచ్చా మేడం, అయితే చంగ కింద మొత్తం వచ్చేసి
Okay, సో యోక్ పార్ట్లో చూసుకున్నట్లయితే మంచి ఎంబ్రాయిడరీ వచ్చిందండి. మొత్తం కర్దానా అండ్ థ్రెడ్ వర్క్. ఇలాగ broad U shape style neck తీసుకున్నారు. అండ్ కిందంతా కూడా మనకి ఈ విధంగా క్రష్డ్ ఫ్యాబ్రిక్. ఎస్, కింద కూడా ఇలాగ ఫ్రిల్ ఇచ్చేసారు. మొత్తం కూడా ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చిందండి. ఎంబ్రాయిడరీ వచ్చింది, సీక్వెన్స్ కూడా వచ్చింది front and back.
ఫ్రంట్ అండ్ బ్యాక్.
So dupatta మనకి సింపుల్ నెట్టెడ్ దుపట్టా. దీని ప్రైస్ వచ్చేసి 2650 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే వరల్డ్ వైడ్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. Front and back same fabric ఉంది. నెక్స్ట్ ఏం చూపిద్దామండి?
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు క్రాప్ టాప్ వస్తుంది మేడం.
ఓకే
ఇది వచ్చేసి బ్రైడల్ వర్క్లో ఉంది, కొంచెం బాగా మొత్తం క్రష్ అయ్యి ఉంది,
ఓకే ఓకే, క్రష్డ్ జార్జెట్. దీన్ని కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇట్లా లాగి దీంట్లో ఉండే క్యాన్ అదంతా మనం స్ట్రైట్గా నించోబెట్టి వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ వేస్ట్ బెల్ట్ దగ్గర మీరు చూడొచ్చు, హ్యాండ్ వర్క్ రియల్ మిరర్స్ తోటి ఇలా దగ్గర దగ్గరగా ఫ్రిల్ అనేది ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి ఈ విధంగా నీట్గా అక్కడక్కడ బంచ్ ఆఫ్ సీక్వెన్స్ ఉంది.
చాలా బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ అయితే ఇంకా అదిరిపోయిందండి.
ఇది బ్లౌజ్ అయితే చాలా హెవీ ఉంటుంది మేడం దీనికి.
క్రాప్ టాప్, యా లెహంగా ఇది సెల్ఫ్ కలర్లో మనకి డిఫరెంట్గా మంచి డిజైనర్ క్రాప్ టాప్ ఇచ్చారు.
ఇది వచ్చేసి
LD brand 2900 అండి. చాలా హెవియర్ పీసే మీరు చూడొచ్చు. ఎల్ఎక్స్ఎల్ సైజెస్లో వస్తుంది. ఇలా ఇక్కడ స్ట్రైప్స్ దగ్గర కూడా మనకి కుచ్చిళ్ళు ఇచ్చారు.
కొంచెం మొత్తం Fully heavy madam.
ఇదంతా కూడా స్టోన్ వర్క్, కర్దానా work. So front and back ఇలా హ్యాంగింగ్స్ వచ్చాయండి బ్యూటిఫుల్గా. దీని ప్రైస్ అండి 2900.
ఇది వచ్చేసి 2900 మేడం. ఇది వచ్చేసి చున్నీ మనకి netted,
Multi colour dupatta, beautiful. So crop టాప్లో ఇంకొకటి చూద్దాము. So beautiful organza material skirt అండి. ఎంత ప్లజెంట్గా ఉందో స్కర్ట్ అయితే. ఫ్యాబ్రిక్ చాలా హై క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇది. ఇక్కడ వేస్ట్ పార్ట్ ఇలా వచ్చిందండి. సో అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి ఇక్కడ డోరీస్ ఇచ్చారు లోపల, అండ్ జిప్ కూడా ఉంది ఇక్కడ. సో దీనికి వచ్చేసి క్రాప్ టాప్ సెల్ఫ్ కలర్ లోనే వచ్చింది. చాలా స్టైలిష్ పీసే, చాలా బ్యూటిఫుల్ ఉంది.
చాలా మేడం.
సెల్ఫ్ కలర్లో మంచి వర్క్ తోటి మనకి రా సిల్క్,
బ్లౌజ్ చాలా మంచిగా హెవీ వచ్చింది మేడం. ఇది
ఎస్ అండి, రా సిల్క్ మెటీరియల్ మీద చిప్ వర్క్ వచ్చింది. సైడ్గా జిప్ వచ్చిందండి. ఇదంతా కూడా హెవీ వర్క్ అనమాట. సో ఇలాంటి మెటీరియల్ మీద ఇచ్చారు, కాస్ట్లీ మెటీరియల్. దుపట్టా కూడా స్టైలిష్ ఉంది దీనికి.
దుపట్టా మేడం డిఫరెంట్ ఉంది మొత్తం.
ఎస్, ఇలా వచ్చేస్తుందండి. చాలా స్టైలిష్ ఉంటుంది వేసుకున్నప్పుడు పార్టీస్లో. దీని ప్రైస్ అండి only 1900.
1900 madam, only 1900 rupees.
Super price అండి. జస్ట్ 1900లో అసలు అద్దరిపోయే డ్రెస్. కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బాగుంది, స్టైలిష్ ట్రెండీ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఓకే, 1 మినిట్ శారీ.
ఇది వచ్చేసి 1 మినిట్ సారీ మేడం ఇది.
ఎన్ని కలర్స్ ఉంటాయి దాంట్లో?
ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి.
మోడల్స్ కొన్ని కొన్ని డిఫరెంట్ చేంజ్ అవుతూ ఉంటాయి.
క్రాప్ టాప్ స్టైల్ బ్లౌజు మనం శారీస్కి వేసుకోవచ్చు, దీన్ని వేరే వాటికి స్కర్ట్స్ మీద కూడా వాడుకోవచ్చు. దీనికి కూడా మనకి ఈ విధంగా నీట్గా వర్క్ అనేది వచ్చింది. సైడ్ జిప్ వచ్చిందండి, ఇలా వచ్చింది. సో 1 మినిట్ శారీ అంటే మనకి ఇలా స్కర్ట్ లాగా ఇది స్టిచ్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ వేస్ట్ బెల్ట్ అది నీట్గా ఇచ్చేసి ఉంటారు. ఇక్కడ జిప్ ఉంటుంది. ఇలా మనం ఇది పెట్టేసుకోవచ్చు అండి. కొంచెం ఫ్లెక్సిబుల్గా సాగేలాగా ఉంది, ఇక్కడ కొంచెం ఉంది.
ఇది వచ్చేసి మనకి పైన
ఓకే, యా, దీన్ని ఇంక ఇలా తిప్పేసి మనం ఇక్కడ జస్ట్ ఇలా పెట్టేసుకోవడమే. 1 మినిట్ శారీ. ఈ బ్లౌజ్ వేసుకొని స్కర్ట్ వేసుకొని ఫస్ట్ బ్లౌజ్ వేసేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు జస్ట్ 1 మినిట్లో. చాలా స్టైలిష్ ఉంటుంది, at the same time grand look ఉంటుంది. కలర్ వచ్చేసి మంచి వైన్ కలర్లో వచ్చిందండి. దీని ప్రైస్ అండి
ఇది వచ్చేసి మనకి 21 మేడం.
ఓన్లీ 21. సో
ఇందులో మోడల్స్ మనకి వెరైటీ వెరైటీస్ దొరుకుతాయి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఆహా, ఎన్ని కలర్స్ అనేది ఇక్కడ చూపించట్లేదా మనము?
ఇది ఇక్కడే చూపించాలి మనము.
ఓకే,
ఇందులో మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
కావాలంటే వాట్సాప్లో ఫోటో పెడతారండి, మీకు కావాల్సిన కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో శారీ క్యారీ చేయలేము అనుకునే వాళ్ళకి ఇవన్నీ బెస్ట్ ఆప్షన్స్. సో నెక్స్ట్ వచ్చేసి
ఇది వచ్చా మేడం, ఇది వచ్చేసి ఇది crop top Crush మొత్తం.
okay, crushed.
ఇది latest model madam.
Okay, yeah, okay
ఇది మనకు వచ్చేసి ఇది కొత్త డిజైన్. ఇది మొత్తం కింద బార్డర్ వర్క్ సిల్వర్స్ వచ్చేసి బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తారు మేడం మొత్తం Sequence.
okay. So triple colour షేడ్లో మనకి లెహంగా వచ్చింది. Blouse dark grey colour, elephant grey colour మీద ఈ విధంగా వర్క్ విత్ ప్యాడ్స్ వచ్చిందండి. చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్. లెహంగాకి ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి అంతే హెవీగా వర్క్ వచ్చిందండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి only Super price అండి, జస్ట్ 1950 రూపీస్.
1950 madam only.
బాగుంది కలర్ కాంబినేషన్.
దుపట్టా గిట్ట మనకి 2 షేడ్స్లో వస్తుంది.
ఓకే, ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో వస్తుందండి. నెక్స్ట్ ఇంకో క్రాప్ టాప్ చూద్దాము. పోచంపల్లి వీవింగ్ తోటి ఉంది. ఓకే, సో స్కర్ట్ ఇలా వచ్చిందండి.
ఇది చూడండి మేడం,
అండ్ హ్యాండ్స్కి ఓకే, కావాలనుకుంటే హ్యాండ్ స్టిచ్ చేయించుకోవచ్చు.
హ్యాండ్స్
సో దీనికి వచ్చేసి క్రాప్ టాప్ హెవీగా వచ్చిందండి. ఎస్, ఈ విధంగా రా సిల్క్ మెటీరియల్ మీద హెవీ వర్క్ తోటి వచ్చింది. కింద పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ మనకి కంచి పట్టు లాగా కలర్ డ్యూయల్ షేడ్లో వచ్చింది, బార్డర్ వచ్చింది, కలనేత షేడ్ ఉంది లెహంగా అండ్ దుప్పట్టా.
బార్డర్ చున్నీ వచ్చేసి
ఓకే, ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి 2050 మేడం. ఇది
2050. ఇంకొకటి అండి, జార్జెట్లోనే మనకి ఇలా స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో స్టిచ్చింగ్. ఇదంతా కూడా chip work, zari work, self కలర్లోనే క్రాప్ టాప్ ఇచ్చారు. రియల్ మిర్రర్ వచ్చిందండి.
మొత్తం real madam, full party wear చాలా బాగుంటుంది ఇది.
okay, నెక్ కూడా చూడండి ఇలా బ్యూటిఫుల్గా వచ్చిందండి నెక్. దుపట్టా సింపుల్ నెట్టెడ్ దుపట్టా ఇచ్చారు.
సింపుల్
అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి 2300 అండి, 2300 రూపీస్. బ్రాండెడ్ ఇవి, LXL వస్తుంది.
2300.
వీటిలో కలర్స్ ఉన్నాయండి, 3 కలర్లు ఉన్నాయి.
ఇందులో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి మేడం.
ఎల్ సైజు
కలర్స్ గిట్ట చాలా ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి.
లోపల కూడా మన క్యాన్స్ అవన్నీ వచ్చాయండి. వేసుకున్నప్పుడు పఫీ లుక్ అంతా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము, లెహంగా అండి.
లెహంగా మేడం ఇది వచ్చేసి మనకి
ఓకే, సో ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్ అండి, కొంచెం పింక్లోనే ఆనియన్ పింక్లో లైట్ కలర్ షేడ్. ఇది dupatta and crop top. Dupatta కూడా పెద్దగా దుపట్టానే వచ్చింది దీనికి.
మేడం.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ గిట్ట చాలా బ్రైడల్గా బాగా వచ్చింది.
ఓకే, సెల్ఫ్ కలర్, 3 కలర్స్ కూడా సేమ్ కలర్లో వచ్చిందండి.
ఇది
ఓనీ కూడా ఇలా వచ్చేస్తుంది. మనం వెడ్డింగ్ గెస్ట్గా వేసుకోవడానికి ఫోటోషూట్స్కి ప్లజెంట్గా ఉండే డిఫరెంట్ కలర్ అనమాట. ప్రైస్ వచ్చేసి
మనకి ఇది 2150 మేడం ఓన్లీ.
ఓకే అండి. నెక్స్ట్ కొంచెం సిమిలర్ కలర్లోనే ఇంకొక డిజైన్ ఉందండి, చూద్దాము.
ఇది వచ్చేసి మనకి షరారా మోడల్.
ఓకే, షరారాకి కింద క్రష్డ్ ఇచ్చారండి హాఫ్ నుంచి కూడా. దీనికి కూడా జిప్ వచ్చింది, వెనకాల ఎలాస్టిక్ వచ్చింది.
మేడం. ఇది వచ్చేసి మనకి పైన
సో నైరా కట్ స్టైల్లో షార్ట్ కుర్తీ వచ్చింది. ఇక్కడ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, ఇక్కడంతా కూడా మంచి వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే netted 4 సైడ్ లేస్ తోటి వస్తుంది.
self colours madam, netted కానీ.
దీని ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసి మనకి 1450 మేడం ఓన్లీ.
ఓన్లీ 1450. మంచి పార్టీ వేర్ డ్రెస్. ఇది కూడా మంచి కలరేనండి, ఇందాక చూసిన ఆనియన్ పింక్ షేడ్లో. సో నెక్స్ట్ వచ్చేసి ట్రెడిషనల్ స్టైల్ అండి. పోచంపల్లి
కలంకారీ మేడం.
కలంకారీ స్కర్ట్ వచ్చిందండి. దీనికి కూడా లోపల can cans వచ్చాయి. కింద కంచి స్టైల్ కడ్డీ బార్డర్ తీసుకున్నారు ఎల్లో కలర్లోనే.
బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీ వచ్చింది మేడం దీనికి, మొత్తం ఫుల్ మిర్రర్ వర్క్తో.
అవునండి, దుపట్టా వచ్చింది. హల్దీస్కి బాగుంటుంది సింపుల్గా. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 2150 రూపీస్ అండి. 2150 క్వాలిటీ మెటీరియల్.
20 వచ్చేసి ఇది పోచంపల్లి
ఈ డిజైన్ అండి లెహంగా. యా, కొంచెం ఇది క్రష్డ్ లాగా మంచి పట్టు లుక్ ఉంది దీనికి. కింద కడి బార్డర్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్ రాణి పింక్లోనే బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసింది మేడం మనకి.
రా సిల్క్ మెటీరియల్ మీద మొత్తం కూడా హెవీ వర్క్.
ఇది ఇది సీక్వెన్స్ వర్క్ గిట్ట చాలా బాగా వచ్చింది. ఇది
సో మ్యాక్సిమం అన్నిటికీ కూడా ఇవన్నీ బ్రాండెడేనండి, ఎల్డీ బ్రాండ్, ఎల్జేనా?
మొత్తం ఎల్జే బ్రాండ్ మేడం, మొత్తం LJ brand.
Okay, so zip వచ్చింది, నీట్గా ఉంది. అండ్ దీనికి దుపట్టా వచ్చేసి దుపట్టా contrast చేశారు.
Netted 2050 madam, only 2050.
ఇది కూడా మనకి Okay, అంటే పట్టులాగే ఉంది లుక్. నెక్స్ట్ క్రష్డ్లో అండి.
ఇది జార్జెట్ మేడం. ఇది వచ్చేసి కోట్ మోడల్ మేడం. ఇది 3 పీస్ మొత్తం క్రష్ జార్జెట్ వచ్చేసి.
ఓకే, లోపల అన్నిటికీ can cans ఉన్నాయండి. మనం వేసుకునేటప్పుడు వాటిని బాగా ఇలా చదునుగా చేసి వేసుకుంటే కరెక్ట్ లుక్ వస్తుంది.
ఇది వచ్చా మేడం. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్కి మనకి మొత్తం ఫుల్లీ వర్క్ వచ్చేసింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా సీక్వెన్స్ ఉంది.
యా, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇది చూడండి, మీరు ఇట్లా చూస్తేనే మీకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది కదా నీట్గా. సో దీనికి కావాలంటే మీరు స్లీవ్స్ అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే స్టైలిష్ ఉంటుంది.
దీనికి కోట్, యా దీనికి వచ్చేసి కోట్ ఉంది.
కోట్ ఉందా? ఓకే, సారీ. వావ్, చాలా బాగుందండి కోటు.
ఇది చూడండి, ఇది వచ్చేసి కోట్ దీని పైకి. ఇది వచ్చేసి ఇట్లా వస్తుంది మేడం మనకి.
ఓకే
పార్టీ వేర్లో చాలా బాగుంటుంది ఇది.
ఓకే,
3 పీస్ సెట్ మొత్తం ఫుల్లీ సీక్వెన్స్ వర్క్లో ఉంది మేడం.
సో ఈ కోట్ని మనం వేరే చీరల మీదకి వేసుకున్న చాలా స్టైలిష్ ఉంటుందండి. సూపర్ ఉంది. కోట్ కోసమే కొనుక్కోవచ్చు ఈ డ్రెస్ అయితే, చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అసలు. ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి 2300 మేడం ఓన్లీ.
మంచి టేస్ట్ ఉండాలండి ఈ డ్రెస్ తీసుకోవాలంటే, చాలా బ్యూటిఫుల్ ఉంది. బాటిల్ గ్రీన్ కలర్ కూడా ఉంది దీంట్లో మనకి. ఇది Peacock blue and coat చూడండి, మన కోటే చాలా స్టైలిష్ లుక్ వచ్చేస్తుందండి స్కర్ట్ మీద.
ఇందులో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి madam.
సో మొత్తం కవర్ అయ్యేలాగా చాలా బాగుంది. సో గ్రీన్ కలర్లో కూడా ఉంది, పికాక్ బ్లూ కూడా ఉంది, చాలా బాగుందండి. వావ్. సో మిడిల్లో మనకి స్టోన్ వర్క్ వచ్చిందండి.
మొత్తం stone work step by step వచ్చింది మేడం ఇట్లా front to back.
okay, Beautiful colour అండి. ఇదంతా రియల్ స్టోన్ వర్క్, చాలా అందంగా ఉంది, వేసుకుంటే కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ హెవీ స్టోన్ వర్క్ మనకి క్రాప్ టాప్ మీద వచ్చింది.
దీని క్రాప్ టాప్ మీద same work madam.
Okay, stone వర్కే వచ్చిందండి, self colour.
మొత్తం ఫుల్లీ స్టోన్ వర్క్ ఉంది. ఇది వచ్చేసి మనకి చున్నీ మేడం, నెట్టెడ్ చున్నీ 2250.
ఓకే, 2250 రూపీస్లో ఉంది.
ఓకే అండి. సో ఇందులో రాణి పింక్ కూడా ఉందండి, బ్లూ కూడా ఉంది, రాయల్ బ్లూ.
3 colours.
3 కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి.
లాంగ్ ఫ్రాక్ మేడం ఇది.
ఓకే, యా, కలర్ అయితే చాలా మంచి రేర్ కలర్ అండి, బాగా బ్యూటిఫుల్గా ఉంది.
ఫుల్లీ క్రష్ ఉంది ఇది, మొత్తం సీక్వెన్స్
ఇక్కడంతా కూడా embroidery, zari work, sequence work ఇచ్చారు. కింద క్రష్ బాందిని ప్రింట్ తోటి వచ్చింది. Can can ఉంది, కిందంతా కూడా మంచి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. Front and back same fabric వచ్చింది. దుపట్టా కూడా ఈ డ్యూయల్ కలర్స్లోనే ఇచ్చారు.
సేమ్ డ్యూయల్ కలర్స్.
సో దీని ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసి మనకి 2050 మేడం.
2050. ఓకే, ఈ వీడియోలో చూపించింది అన్నీ కూడా శాంపిల్స్ అనండి. మీకు ఇక్కడ మంచి డిస్ప్లేలో చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు ఏదైనా ఈవెంట్ ఉండి కొనుక్కోవాలి అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ చేస్తే కూడా మొత్తం చూపిస్తారు. సో 1 minute sari ఇందాక మనం చూసాం కదా, కొంచెం ఈ విధంగా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ కూడా మీకు చాలా వెరైటీస్ ఉన్నాయండి పార్టీ వేర్ డ్రెస్సెస్లో. సో కావాలనుకుంటే వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు. Thank you for watching. Happy shopping friends.